ఆత్రేయపురంలోని మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఒక స్థల వివాదంలో ఫెన్సింగ్ తొలగించే ప్రయత్నం చేయడం వివాదాస్పదమై బాహాబాహికి దిగిన రెండు వర్గాల పరిస్థితి ఉద్రిక్తం. కోర్టు ఉత్తర్వులు ఉన్న ఆక్రమించిన రోడ్డు స్థలాన్ని పంచాయతీ సెక్రటరీ ఖాళీ చేయించడం లేదంటూ అల్లూరి ప్రసాద్ రాజు, ముదునూరు సత్యవతి ఆధ్వర్యంలో ధర్నాకు దిగిన మహిళలు పెద్ద రామాలయానికి ఆనుకున్న స్థలంలో 1977 సంవత్సరానికి ముందు నుండి ఉన్న గ్రామానికి చెందిన 12 అడుగులు వెడల్పు గల రోడ్డును వాడపల్లి దేవస్థాన చైర్మన్ గబ్బర్ సింగ్ ఆక్రమించి అక్రమంగా ఫినిషింగ్ వేశారంటూ రోడ్డెక్కిన మహిళలు. పూర్వం నుండి స్థానికులకు రోడ్డు మార్గంగా ఉన్న పెద్ద రామాలయం నుండి సంత మార్కెట్కి వెళ్లే రోడ్డు వాడపల్లి దేవస్థాన చైర్మన్ గబ్బర్ సింగ్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆక్రమించారని తమకు న్యాయం చేయాలని కోరిన అల్లూరి ప్రసాద్ రాజు ఇరు వర్గాల ఘర్షణలో రోడ్డును ఆక్రమించే స్థలంలో కలుపుకోవడం ఏమిటంటూ ఫినిషింగ్ పీకి వేసిన మహిళలు. ఆ స్థలంలో ఎటువంటి రోడ్డు లేదని, ఆ స్థలంపై పూర్తి హక్కులు తమకే ఉన్నాయని వైసీపీకి చెందిన కొందరు రౌడీలను తీసుకొచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ను తొలగించే ప్రయత్నం చేశారని మీడియాకు తెలిపిన వాడపల్లి దేవస్థాన చైర్మన్ గబ్బర్ సింగ్. ఇరు వర్గాలు కవ్వింపు చర్యలకు దిగడంతో లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తకుండా రంగప్రవేశం చేసిన పోలీసులు. వివాదం కాస్త కొట్లాటకు దారితీయడంతో రావులపాలెం రూరల్ సీఐ విద్యాసాగర్ ఆధ్వర్యంలో ఇరు వర్గాల్ని చెదరగొట్టి పలువురిని అదుపులోకి తీసుకున్న ఆత్రేయపురం పోలీసులు గొడవను పెద్దది చేయడానికి ఇతర గ్రామాల నుండి రౌడీలను తీసుకొస్తే చూస్తూ ఊరుకోబోమని, ఎవరు తప్పు చేసినా చట్ట ప్రకారం ఉపేక్షించేది లేదన్న రావులపాలెం రూరల్ సీఐ విద్యాసాగర్.
జనాలందరూ మందు గంజాయిలు పోయించడం అవి కూడా పట్టించడం జరిగింది. ఈరోజు పాకలో తీసుకుని జనాలు తీసుకుని మందు వాయించి గంజాయి పెట్టించాలి మా మీద చూసుకోవడం ఏంటిది, ఎక్కడికి వెళ్తుంది ఇది? కాబట్టి ఈ మీడియా సోదరులందరూ కూడా మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేయాలి. ఎందుకంటే మీరు మొత్తం అంతా దగ్గర నుండి చూశారు. దీన్ని న్యాయంగా చేయండి, మనకు అన్యాయం వద్దు. నేను ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నాను, ఆ పదవికి నేను వండి తేవాలనుకుంటున్నాను తప్ప నేను ఇటువంటి ఎవడో దారులు కలుపుకుంటాం ఎవడో ఆస్తులు కలుపుకుంటాం అనేది మనకు అక్కర్లేదు. నాకు కావాల్సింది న్యాయం. వాళ్ళకి రుజువు చేసుకోండి. నేను రోడ్డు వేసి వాళ్ళకి చెప్తాను చెప్పి అయినా సరే వాళ్ళు దౌర్జన్యం దిగారు. వాళ్ళు నా మనుషులు కొట్టారు, ఫినిషింగ్లు పీకారు, దీనికి నన్ను నానా బూతులు తిట్టారు. దానికి ఏ సమాధానం చెప్తారో కూడా చూడాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు అల్లూరి ప్రసాదరాజు, వేగేసిన పద్మావతి గారు ఇంట్లో నుంచి మాట్లాడుతున్నాను. వారు అల్లుడిని నేను. ఈ యొక్క రహదారి మార్గం సుమారుగా ఒక 80-100 సంవత్సరాల నుంచి ఉన్న మార్గాన్ని ఇక్కడ వాడపల్లి దేవస్థానం చైర్మన్ అయినటువంటి ముదునూరు వెంకటరాజు, రాంభద్రరాజు ఇద్దరు దౌర్జన్యంతో అధికార మదంతో ఈ దారిని మూసేసి సామాన్యమైన కుటుంబాలని చాలా ఇబ్బంది పెడుతున్నాడు అతను అధికారం యొక్క మదంతో. దీని దారి యొక్క పూర్తి పూర్వోత్తరాలు అన్నీ నా దగ్గర పూర్తి పేపర్ ఎవిడెన్స్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ అన్నిటి మీద మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు ఒక డైరెక్షన్ సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. పంచాయతీ సెక్రటరీ మాకు ఏ విధమైన రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మేము ఈరోజు ఈ గ్రామస్తులందరితోటి కలిసి మేము దారిని మేము తీసుకుందాం, మా దారిని మేము విప్పుకుని వెళ్దామని చెప్పి ప్రయత్నం చేస్తే అతను అధికార మతంతో అధికారులు తీసుకొచ్చి దౌర్జన్యం చేసి మరలా ఇప్పుడు కూడా ఆడోళ్ళని చూడకుండా మీద మీదకు వచ్చి వీళ్ళని గెంటి నానా బీభత్సం చేసినాడు ఇతను. ఈ యొక్క అరాచకాలు అంతం పలకాలని, ఈ అంతం పలికే రోజు ఎప్పుడు వస్తుందని మేము ఎదురు చూస్తున్నాం. మా దారి మాకు ఇప్పిస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం.